దేశ చరిత్రలో ఒక ఏడాది కాలంలో 25 సార్లు ఢిల్లీకి వెళ్లిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నోటుకు ఓటు కేసులో బయట పడేయమని రేవంత్ రెడ్డి 25 సార్లు ఢిల్లీకి వెళ్లి అమిత్ షాను పట్టుకున్నారు. రేవంత్ రెడ్డి పగటిపూట రాహుల్ గాంధీని, రాత్రిపూట మోడీని పట్టుకుంటున్నారు అని మాజీ మంత్రి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు.
ఈడీకి దొరికిన ఆయన ఒక ఆయన. వీళ్ళు ఢిల్లీకి పోయి ఎవరెవరి కార్లు ఎన్ని ఎన్నిసార్లు పట్టుకొని వస్తున్నారు. కేటీఆర్ సాఫ్గా మీ మీదనే కాంప్లైంట్ చేయడానికి పోయిండు, చుట్టూ నీ ఇంటెలిజెన్స్ ఉంది. కేటీఆర్ గారు ఎన్ని గంటలకు దిగిండో, వాళ్ళ టీం అంతా ఎన్ని గంటలల్లా ఆ మంత్రి దగ్గరికి పోయిండో, ఇచ్చి వచ్చి ఎక్కడున్నాడో, మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చిన దాకా ఎక్కడెక్కడ ఉన్నాడో అన్నీ మీ ఇంటెలిజెన్స్ ఉంది చుట్టూ. ఏడి పోయిండో చెప్పాలి, నువ్వు ఎవరు కాలు మొక్కిండో నువ్వు చెప్పు. కానీ నువ్వు నీ ముఖ్యమంత్రి పట్టపగలు దొరికిన కేసు నుంచి బయటపడడానికే ఇప్పుడు 25వసారి కాలు పట్టుకోవడానికి పోతున్నారా మోడీని, అమిత్ షాని? లేదా ఈడీకి దొరికిన మంత్రులతో సహా ఇప్పుడు చాలామంది మంత్రులు ఢిల్లీ పోయిన పర్యటనలలో దొంగతనంగా ఎవరెవరి కార్లు ఎన్ని ఎన్నిసార్లు పట్టుకొని వచ్చారు లెక్కలు చెప్పాలి. ఢిల్లీ పోయిందే ఎవరి కాలు పట్టుకోవడానికి అయితే బహుశా దేశ చరిత్రలో ఒక ఏడాది కాలంలో 25 సార్లు ఢిల్లీ కాలు పట్టుకోవడానికి పోయిన ఏకైక ముఖ్యమంత్రి వీరే. అక్కడ రెండు ఉంటాయి నాకు పాపం. చీకట్లో పోయి మోడీ కాలు పట్టుకోవాలి, అమిత్ షా కాలు పట్టుకోవాలి, పొద్దున్న దాకా పోయి రాహుల్ గాంధీ కాలు పట్టుకోవాలి. ఆయన పేరు ఏదో ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, కేసీ వేణుగోపాల్, వాళ్ళ కాలు పట్టుకోవాలి. ఎందుకంటే పీకొద్దని వీళ్ళ కాలు పట్టుకోవాలి, కేసులు పెట్టొద్దని చెప్పి వాళ్ళ కాలు పట్టుకోవాలి, లేదా పెట్టే కేసులు నుంచి ఇడిపోయమని వాళ్ళ కాలు పట్టుకోవాలి.